అగ్రిగోల్డ్ సంస్థ 32 లక్షల మందిని మోసం చేసి ఇప్పటికీ 11 ఏళ్లు పూర్తవుతున్నా బాధితులకు న్యాయం జరగలేదని Agrigold customers and agents association రాష్ట్ర సమితి అధ్యక్షులు ముప్పాళ్ల నాగేశ్వరరావు ఆరోపించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి బాధితులకు న్యాయం చేయాలని కోరారు. డిసెంబర్ 3న విజయవాడలో అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన దీక్ష చేపట్టనున్నట్టు చెప్పారు. సమస్య పరిష్కారానికి విజయవాడ కేంద్రంగా స్పెషల్ కోర్టు ఏర్పాటు చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
అడుగుపెట్టబోతున్నాం. ఆనాడు చంద్రబాబు గారి ప్రభుత్వం, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, మళ్ళా ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ప్రభుత్వాలు మారిపోతున్నాయి, అగ్రిగోల్డ్ బాధితుల సమస్య పరిష్కారం కావటం లేదు. ఈ సమస్యని సత్వరమే పరిష్కరించమని కోరుతూ డిసెంబర్ 3వ తేదీన విజయవాడలో ఆవేదన దీక్ష, అగ్రిగోల్డ్ బాధితుల ఆవేదన దీక్ష నిర్వహించబోతున్నాం. ఒక హై పవర్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీకి చైర్మన్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, కన్వీనర్ సిఐడి డీజీపీ రవిశంకర్ అయ్యన్నార్ గారు, ద్వారకా తిరుమలరావు గారు, ఇతర ఉన్నతాధికారులతో ఈ కమిటీ ఏర్పడింది.